హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలగడ టొమాటో మార్కెట్ అలాగే చింతామణి టొమాటో మార్కెట్ అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈరోజు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు తారీఖు విషయానికి వస్తే పదవ తేదీ మార్చి నెల ముందుగా మనము కలగడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కలకడ మార్కెట్లో ఈరోజు పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి క్వాలిటీ ఉండే కాయలు ఇంకా టాపు ధర విషయానికి వస్తే నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ని కలకడ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల విషయానికి వస్తే చింతామణి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజింగ్ చింతామణి టొమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల వరకు అయితే వడ్డుపల్లి టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజు ఇన్ వడ్డీపల్లి టమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి